ఆలోచన శక్తి మానవ జీవనానికి మార్గదర్శి. మనిషికి జన్మ నుండి లభించిన గొప్ప వరాలు బుద్ధి, జ్ఞానం, వివేకం, విచక్షణ. ఇవే అతడి జీవిత ప్రయాణాన్ని సజావుగా నడిపించే సాధనాలు. బుద్ధిని ఉపయోగించి జ్ఞానాన్ని విస్తరించుకోవడం, వివేకాన్ని పెంపొందించడం, విచక్షణతో సరైన నిర్ణయాలు తీసుకోవడం చాలా అవసరం. ఈ లక్షణాలన్నింటినీ సరైన మార్గంలో నడిపించేది ఆలోచన. మహాపురుషులు ఆలోచనను మనోనేత్రం అని అభివర్ణించారు. ఆలోచన ద్వారా మార్గదర్శనం చేసుకుంటే అది చిన్న దీపంలా మన మనస్సును వెలిగించుతుంది. క్రమంగా ఈ చిరుదీపం సాధన ద్వారా అఖండ దీపంగా మారి మనిషిని ఉత్తమ భావనలకు దారి చూపుతుంది. ఆలోచనలు సజావుగా, పరిపక్వంగా ఉంటే అవి నిర్ణయాలుగా మారి అనుకూల పరిస్థితుల్లో ఆచరణలోకి వస్తాయి. మంచి ఆలోచనలు మనిషిని ఉన్నత స్థితికి తీసుకెళ్లగా, అపరిపక్వమైన, తొందరపాటు ఆలోచనలు అతడిని పతనానికి దారి తీస్తాయి. అందుకే ఏ నిర్ణయాన్ని తీసుకునే ముందు లోతుగా ఆలోచించాలి, నలుగురితో చర్చించాలి. సద్గురువుల సాన్నిహిత్యం, మంచి మిత్రుల సలహాలు, బంధువులతో సంప్రదింపులు ఇవన్నీ ఉత్తమ ఆలోచనలకు బలమైన పునాదులు వేస్తాయి. మంచి ఆలోచనలే సత్కర్మలకు మూలకారణమవుతాయి. ఈ సత్కర్మలు కాలానుగుణంగా బలమైన వృక్షాల్లా పెరిగి మధుర ఫలితాలను అందిస్తాయి. అలాగే చెడు పరిచయాలు, దుర్జన మైత్రి, అరిషడ్వర్గాల ప్రభావం మంచి ఆలోచనాపరులను తప్పుదారి పట్టించవచ్చు. అందువల్ల పరిసరాలను విశ్లేషించగలిగే శక్తిని పెంపొందించుకోవాలి. లోకాన్ని అర్థం చేసుకునే సామర్థ్యాన్ని పెంచుకోవాలి. సమాజాన్ని పరిశీలించగలిగితేనే మానవుడి ఆలోచనలు స్థిరపడతాయి. నిరంతర అధ్యయనం, విజ్ఞత మనోనియంత్రణకు దోహదం చేస్తాయి. ధర్మగ్రంథాలు, మహానుభావుల జీవిత చరిత్రలు మన ఆలోచనలకు ఉత్తేజాన్ని ఇస్తాయి. కైకేయి స్వార్థభావంతో శ్రీరాముని అరణ్యవాసానికి కారణమైంది. కాని భరతుడు తన తల్లి తప్పు చేసిందని అర్థం చేసుకుని ఉత్తమ ఆలోచనలతో సద్వర్తనాన్ని ప్రదర్శించాడు. రామపాదుకలను పట్టాభిషేకం చేయడం ద్వారా మహోన్నత వ్యక్తిగా నిలిచాడు. అలాగే పాండవుల పట్ల చిన్నతనం నుంచే ద్వేషంతో కూడిన ఆలోచనలను పెంచుకున్న దుర్యోధనుడు చివరకు తన వంశాన్ని నాశనం చేసుకున్నాడు. మరోవైపు నిజాయితీ, ధర్మంగల విదురుడిని సాక్షాత్తు శ్రీకృష్ణుడు తన భోజనానికి ఎంపిక చేసుకోవడం గమనార్హం. ఆలోచనల బలం సంకల్పానికి మూలాధారం. ఒకసారి మన సంకల్పం బలంగా ఉంటే అది కార్యరూపం దాలుస్తుంది. స్థిరమైన ఆలోచనలు మాత్రమే ప్రగతికి పునాది వేస్తాయి. స్వామి వివేకానంద చెప్పినట్టు విజ్ఞులు చేసిన ఉత్తమ ఆలోచనలు కాలానుగుణంగా అమృత ఫలాలను అందిస్తాయి. మనిషి సమాజానికి మేలు చేసే ఆలోచనలను పెంచుకుంటేనే ఉన్నత వ్యక్తిగా ఎదుగుతాడు.
మనలో ఉన్న మంచి ఆలోచనల ద్వారా మన మనోనేత్రాన్ని తెరిచేందుకు కృషి చేయాలి. సద్భావనలను పెంచుకోవడం ద్వారా మనిషి దైవత్వం వైపు ప్రయాణించగలుగుతాడు. మన సంస్కృతి - మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.